నిజామాబాద్ రూరల్లోని డిచ్పల్లి మండలం మనం మిట్టపల్లి గ్రామంలో ఉన్నాం. మిట్టపల్లి గ్రామంలో ఆ, సర్పంచ్ అభ్యర్థుల ప్రచారం ముమ్మారుగా జోరుగా సాగుతున్నది. ఈ నేపథ్యంలో మనం మిట్టపల్లి గ్రామంలోని ఆ, సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అభ్యర్థులను ఆ, ప్రత్యక్షంగా news NTNS live channel ద్వారా మనం వారిని ఇంటర్వ్యూ చేస్తున్నాం. మరి వారు ఆ, ఈ గ్రామ పంచాయతీకి ఏ విధంగా పనిచేస్తారు, ఆ సర్పంచ్ అభ్యర్థుల గురించి మనం వారి మాటల్లోనే తెలుసుకుందాం రండి.
కంటిన్యూ చెప్పమ్మా.
అల్లుల లక్ష్మి, భర్త పేరు బాలగంగాధర్, సర్పంచ్గా నిలబడ్డ. అందరు ఓటేసి ఉంగరంకు ఓటేసి గెలిపియండి. అందరికీ మంచిగా చేస్తాం. ఆడపడుచుగా నిలబడ్డ, ఊరు బాగు చేస్తా. ఉంగరం గుర్తుకే మన ఓటు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. గ్రామంను అభివృద్ధి చేస్తాం.
మంచిగా చేస్తాం.
గ్రామంలో అభివృద్ధి చేయాలి అందరూ.
ఎస్, గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం.
ఓటేసి గెలిపించి.
ఓట్లేసి గెలిపి.